And I understand that there'll come scoffers in the last days.
కడవరి దినాలలో కొందరు అపహాసకులుందరని నేను అక్షరము ద్వారా అర్థం చేసుకుంటున్నాను.
I understand that there'll be nation against nation in the last days.
కడవరి దినాల్లో రాజ్యం మీదకి రాజ్యము లేచునని నేను అర్థం చేసుకుంటున్నాను.
I understand that there'll be tidal waves in the last days.
కడవరి దినాలలో సముద్రపు అలలు అధికమవునని నేను గ్రహిస్తున్నాను.
I understand that there'll be fearful sights like flying saucers in the heaven and mysterious sights. And man's hearts will be failing for fear.
కడవరి దినాలలో ఆకాశమందు భయంకరమైన సూచనలు కల్పించునని, ఎగిరే సాసర్స్ మర్మైన దృశ్యాల వలన మనుషుల యొక్క హృదయాలు భయము కలిగి ఆశలు విడుస్తారని నేను గ్రహిస్తున్నాను.
There'll be a perplexity of time and a distress amongst the people.
కడవరి కాలములో కలవరం సంభవించును, ప్రజలలో దురవస్థ జరుగును.
I read that they'll all go into organizations and denominations and have a confederation in the last days.
కడవరి దినాలలో అందరూ సంస్థాపక సంఘాల్లోకి, సంఘ శాఖల్లోకి వెళ్లిపోయి పరస్పర సహాయార్థపు చేరిక కాన్ఫెడరేషన్ అవుతారని నేను చదివాను.
I understand that the women will bob off their hair in the last days.
కడవరి దినాలలో స్త్రీలు తమ వెంట్రుకలు పొట్టిగా కత్తిరించుకుంటారని నేను గ్రహించాను.
I understand they'll wear short clothes and walk with high-heeled shoes, tinkling as they go in the last days.
కడవరి దినాలలో వారు పుట్టుబట్టి బట్టలు ధరించి ఎత్తుగా ఉండే మేజోళ్ళు వేసుకుని టింగు టింగుమని నడుస్తారు అని నేను గ్రహిస్తున్నాను.
I understand that morale will be very low in the last days.
కడవరి దినాలలో నీతి అనేది అధోగతి పాలవుతుందని నేను గ్రహిస్తున్నాను.
I understand that the preachers will be false shepherds in the last days that will compromise and will not feed the people the Word of God, but will go after creeds and things instead.
కడవరి కాలములో బోధకులు దొంగ కాపరులు అవుతారని, రాజీపడి ప్రజలను దేవుని వాక్యముతో కాక దానికి బదులు మూఢ సిద్ధాంతాలతో పోషిస్తారని నేను గ్రహిస్తున్నాను.
But I understand there'll be a voice coming in the last days, crying out of the wilderness, calling the people back to the original message, back to the things of God.
అయితే కడవరి దినాలలో అరణ్యములోండి కేక వేస్తూ వచ్చిన ఒక స్వరం వచ్చి ఆరంభ వర్తమానానికి తిరిగి దేవుని యొక్క కార్యాల్లోకి రమ్మని పిలుతూ ఒక శబ్దమును నేను గ్రహిస్తున్నాను.
I understand by the book those things will take place.
అవి జరుగుతావని గ్రంథం వలన నేను గ్రహించుతని.